హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది మీనాక్షి సిల్క్ అండి. నేను ఈరోజు చూపించే ఐటమ్ వచ్చేసరికి పట్టు శారీస్ అండి. మా సొంత మగ్గాలతో నేయించిన శారీస్ చూపిస్తున్నానండి.
ఓకే, సో ఈ రోజు అయితే కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి అయితే ఈ రోజు వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు శారీస్ అనేది ఉప్పాడ పట్టు శారీస్ అండి. సో మంచి క్వాలిటీతో ఉంటుంది. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే ఏ రోజుకు ఆ రోజు నేసినటువంటి చీరలు ఏవైతే ఉన్నాయో తక్కువ కాస్ట్ కండి, కాస్ట్ టు కాస్ట్ అంటారు కదా, అంతకన్నా కూడా తక్కువ కాస్ట్ అయితే ఈ రోజు వీడియోలో నేను మీకు శారీస్ చూపించబోతున్నాను. వన్ బై వన్ శారీస్ అన్ని కూడా చూపిస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, విత్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనమాట. సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో విత్ మనకు ప్యాటర్న్ చూస్తున్నారు కదా, లతల ప్యాటర్న్ తో చాలా నీట్ గా ఉందండి. అండ్ ఇదంతా కూడా మనకు ప్యూర్ పట్టు వస్తుంది. అండ్ బోర్డర్ చూసినట్లయితే పైన బోర్డర్ వచ్చేసరికి స్మాల్ జరీ బోర్డర్ వస్తుంది. అండ్ కింద బోర్డర్ అయితే మాత్రం ఇలా మనకు టెంపుల్ బోర్డర్ తో వచ్చినటువంటి బోర్డర్ విత్ కడ్డీ బోర్డర్ అనేది ఈ విధంగా పెద్ద బోర్డర్ వస్తుందండి. అండ్ పళ్ళు పాటు కూడా చూసినట్టయితే బ్యూటిఫుల్ పళ్ళు పాటు అండి, విత్ మంచి పింక్ కలర్ కాంబినేషన్ తో చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ అంతా కూడా ఎంబోజ్ బ్లౌజ్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఈ శారీస్ అన్ని కూడా ప్యూర్ ఉప్పాడ పట్టు శారీస్ అండి. అండ్ అలాగే డిజైన్ చూసినట్లయితే చక్కగా మనకు ఇప్పుడు వెడ్డింగ్స్ కి కావాల్సినటువంటి సింపుల్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా మనకు కాస్ట్లీ పట్టు శారీస్ అన్నమాట. రైట్, సో శారీ అయితే చాలా బాగుందండి.
శారీ వచ్చేసరికి ప్రైస్ అంటే బయట షోరూంలో అయితే 4000, 4500, 5000 అమ్ముతారండి. మేము మా సొంత మగ్గాలతో నేపిస్తున్నాం కాబట్టి ఈ రోజు 50% డిస్కౌంట్గా పెట్టి మేము ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 1999 రూపాయలు మాత్రమేనండి. ఈ రోజు ఆఫర్ కింద పెట్టామండి.
ఓకే, సూపర్ అండి. శారీ అయితే మాత్రం చాలా బాగుంది. నిజంగా మేడం చెప్పినట్లుగా బయట షోరూమ్స్ లో ఎక్కడ చూసినా కూడా ఇలాంటి ప్యాటర్న్ అనేది చాలా ఎక్కువ కాస్ట్ అయితే ఉంటుందండి. బట్ ఈ రోజు అయితే మాత్రం 50% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. జస్ట్ ఓన్లీ శారీ ప్రైస్ వచ్చేసరికి 1999 రూపీస్ మాత్రమే ఉంటుంది. సో శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇదే కాస్ట్ లో మనకు కలర్ కాంబినేషన్ తో విత్ బ్యూటిఫుల్ డిజైన్ తో ఉన్నటువంటి శారీస్ అయితే ఉన్నాయండి. వన్ బై వన్ అవి కూడా చూపిస్తున్నాము. మీకు నచ్చిన శారీ ఏదైతే ఉంటుందో చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. సో నేనైతే వన్ బై వన్ శారీని కూడా మీకు క్లియర్లీ ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తానండి. బట్ ఇవన్నీ కూడా డైరెక్ట్ మగ్గాల దగ్గర నుంచి మనకి ఉప్పాడ పట్టు శారీస్ అనేది ప్యూర్ క్వాలిటీ అండి, సెమీ కాదు. అండ్ అలాగే మనకు వచ్చేసరికి ఇమిటేషన్ కాదు, ప్యూర్ క్వాలిటీ అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా శారీ అయితే. ఇది పళ్ళు అండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్ తో. సో సేమ్ ప్యాటర్న్ లో ఉన్నటువంటి మనకు బ్లౌజ్ కూడా సేమ్ కలర్ కాంబినేషన్ తో ఎంబోస్ డిజైన్ వస్తుంది. కట్టు చెంగు ఒక హాఫ్ మీటర్ మాత్రమే మనకు ప్లెయిన్ అండి, అది కూడా కంప్లీట్ ప్లెయిన్ కాదు, ఎంబోస్ డిజైన్ తో. అండ్ ఆల్ ఓవర్ శారీ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ మనం ఇలా ఫీల్ చేసినప్పుడు కూడా ఈ ఫీల్ అనేది చాలా నీట్ గా తెలుస్తుంది అనమాట, విత్ లతల ప్యాటర్న్ తో చాలా చక్కగా ఉందండి. సో నేను వన్ బై వన్ డిజైన్స్ అన్ని కూడా చూపిస్తాను. ఈ శారీస్ అన్ని కూడా జస్ట్ మనకు 1999 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్. ఈ శారీ చూడండి, స్మాల్ లీఫ్ డిజైన్తో వచ్చింది. పెద్ద బార్డర్ అండి, చాలా పెద్ద బార్డర్. సో ఎవరైనా పెళ్లి కూతురికి గిఫ్ట్గా ఇవ్వాలన్నా కూడా బాగుంటుంది ఈ శారీ అయితే. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ సీ గ్రీన్ కాంబినేషన్తో విత్ ఫ్లవర్స్తో చాలా బాగా వచ్చింది ఈ శారీ అయితే. అండ్ ఇవన్నీ కూడా డైరెక్ట్ మగ్గాల దగ్గర నుంచి మనం ఈరోజు తీసుకుంటున్నాం కాబట్టి ప్రైస్ అయితే ఇంత తక్కువ వస్తుందండి. బయట ఎక్కడ మీరు ట్రై చేసినా కూడా ఈ కాస్ట్ అనేది పాసిబుల్ కాదు. ఇది బ్లౌజ్ అండి. Okay, and next beautiful colour combination sea గ్రీన్లోని, ఇది సీ గ్రీన్ కదా. And next beautiful colour combination కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి. విత్ గ్రీన్ కలర్తో పళ్ళు వచ్చింది. అదే కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. Nice. And all over sari design అంతా కూడా చూసినట్లయితే బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఎంత బాగుందో శారీ అయితే. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక beautiful colour combination, nice. Okay, excellent ఉందండి ఈ శారీ కూడా. Grey colour with navy blue, super అండి. ఎంత బాగుందో, మంచి షైనీగా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. నైస్. అండ్ మరొక super colour pista green colour combination with dark blue colour combination అండి. ప్రత్యేకత ఏంటంటే ఇవన్నీ కూడా మనకు వెడ్డింగ్స్కి రిలేటెడ్ అండి. సో ఇప్పుడు అంతా కూడా పెళ్లిళ్ళ ముహూర్తాలు ఉన్నాయి కదా, సో వెడ్డింగ్ కలెక్షన్ అన్నమాట. పెళ్లి కూతురికి మెయిన్ శారీగా అయినా, లేకపోతే రిసెప్షన్ పర్పస్ అయినా, లేకపోతే ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలి, పెళ్లి కూతురికి మనం గిఫ్ట్ ఇవ్వాలనుకోండి, ఇలాంటి శారీస్ చక్కగా చూస్ చేసుకోవచ్చు. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక beautiful colour combination with different అండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా కూడా ఇలాంటి గోల్డ్ శారీస్ అనేది చాలా ట్రెండింగ్ కదా. సో ఈ రోజు కూడా మనం ధర్మవరం పట్టులో ఉన్నటువంటి శారీస్తో మీ ముందుకైతే వచ్చేసాము. ఇది ఈ శారీ ప్రత్యేకత ఏంటంటే కంప్లీట్ అంతా కూడా గోల్డ్ జరీతో వీవింగ్ అనేది ఉంటుంది. మీనాకారి బుటీస్ టైప్ లో చక్కగా లోటస్ డిజైన్ వచ్చిందండి. పళ్ళు కూడా మనకు గ్రాండ్ పళ్ళు, అంటే మనకు కంటిన్యూ అవుతుంది అనమాట. ఒకటే కలర్, ఎక్కడ కూడా కాంట్రాస్ట్ కలర్ అనేది ఉండదు. అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా ఎంబోజ్ డిజైన్ తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా? సో ఈ శారీ ప్రైస్ ఎలా అండి?
2099 రూపాయలు మాత్రమేనండి.
ఓకే, సో శారీ ప్రైస్ వచ్చేసరికి 2099 రూపాయలండి. సేమ్ ప్యాటర్న్ తో మరొక కలర్ కాంబినేషన్. ఫస్ట్ చూసింది కంప్లీట్ అంతా కూడా మనకు కాపర్ జరీతో వచ్చింది. అండ్ ఈ శారీ అయితే గోల్డ్ జరీతో వచ్చినటువంటి డిజైన్ అండి. సో లిటిల్ బిట్ మనకు కలర్ వేరియేషన్ ఎక్కడ వస్తుందంటే ఇలా మనకు మీనాకారి బుటీ టైప్ లో ఏదైతే వచ్చిందో అక్కడ మనకు కలర్ వేరియేషన్ అనేది వస్తుంది అనమాట. నిజంగా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో కదా శారీస్. డైరెక్ట్ మగ్గాల దగ్గర నుంచి మనం పర్చేస్ చేయటం వల్ల కాస్ట్ అనేది చాలా రీజనబుల్ కాస్ట్ అయితే ఉంటుందండి. బయట మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ లో చూసినట్టయితే ఈ శారీస్ అనేది కాస్ట్ మీకు అర్థమవుతుందండి. సో మీరు అన్ని ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే పర్చేస్ చేయండి, ఎందుకంటే చాలా తక్కువ కాస్ట్ అనమాట. హ్యాపీగా మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. లిమిటెడ్ గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ ఐటమ్.
And next beautiful colour combination with beautiful pattern అండి. ఇది కూడా మనకు ధర్మవరం పట్టులో అయితే వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, సో కంప్లీట్ అంతా కూడా green and pink colour combination అండి. కంప్లీట్ వెడ్డింగ్ కలెక్షన్ అండి. ఈ వెడ్డింగ్స్ కి చక్కగా మీరు డైరెక్ట్ ధర్మవరమో ఉప్పాడనో లేకపోతే ఇంకొక చోటకు వెళ్ళే పని లేకుండా హ్యాపీగా మీరు ఈ వీడియో చూస్తూనే పర్చేస్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ బాగుంటుందా, ఇది సెమీనా లేకపోతే ఇమిటేషన్ అన్న డౌట్ అయితే అస్సలు అవసరం లేదనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా పెద్ద పెద్ద రోజ్ ఫ్లవర్స్ తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. అండ్ కింద బార్డర్ అయితే మంచి పింక్ కలర్ కాంబినేషన్ పికాక్స్ తో ఉన్నటువంటి బార్డర్, డబుల్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాము. కంప్లీట్ అంతా కూడా కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ విత్ పెద్ద బార్డర్ అండి. సో 3/4 హ్యాండ్స్ తో వెడ్డింగ్ చక్కగా మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా మేడం?
299 రూపాయలు మాత్రమేనండి. 99 రూపాయలు.
2299 రూపాయలు. ఓకే, that cost కూడా మీకు చాలా హోల్సేల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి green colour and pink colour లోనే డిజైన్ కొంచెం డిఫరెంట్ అండి. ఇందాక చూసిన శారీస్కి ఏంటంటే బ్రాడ్ ఫ్లవర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ దీనికి వచ్చేసరికి స్మాల్ లోటస్ ఫ్లవర్స్ తో వచ్చింది. బార్డర్ అయితే పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు విత్ బ్లౌజ్ వచ్చేసరికి ఎక్సలెంట్ బ్లౌజ్ పార్ట్ అండి. కంప్లీట్ అంతా కూడా చక్కగా జరీతో మనకు వస్తుంది అనమాట. మీకు రివర్స్ లో కూడా శారీ చూపిస్తున్నాము. ఇమిటేషన్ అయితే పక్కా కానే కాదు, సెమీ కూడా కాదు, ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమే వస్తుందండి. ప్రైస్ కూడా 2299 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి లైట్ లావెండర్ షేడ్ అండి. సూపర్ ఉంది ఈ శారీ కూడా. అంటే మనకు కాంట్రాస్ట్ వద్దండి, వెడ్డింగ్ పర్పస్ ఏంటంటే కొంచెం సెల్ఫ్ లో కూడా లైక్ చేస్తారు ఇప్పుడు అయితే మాత్రం. సో అలా ఇలా సిల్వర్ జరీతో వచ్చినటువంటి ప్యాటర్న్ అనేది బార్డర్ వస్తుంది. మిడిల్ అంతా కూడా లతల ప్యాటర్న్ అనమాట. సో మంచి బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ శారీ కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బార్డర్ ఈ విధంగా వస్తుంది. కాస్ట్ అయితే సూపర్ గా మనకు హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. And next beautiful colour combination with beautiful pattern అండి. ఇవి కూడా మనకు కంప్లీట్ అంతా కూడా వెడ్డింగ్ కలెక్షన్ అనమాట. కలర్స్ అయితే ఇప్పుడు చాలా మంది లైక్ చేస్తున్నటువంటి పేస్టల్ కలర్ కాంబినేషన్స్. జనరల్ గా మనం పట్టు శారీస్ అనగా గ్రీన్, బ్లూ, పింక్ ఇవి ఎక్కువగా చూస్తూ ఉంటాము. బట్ ఇప్పుడు చాలా ట్రెండీ అండి ఇలా పేస్టల్ కలర్స్ అనేది. సో ఇది కూడా బార్డర్ లో వచ్చేసరికి పెద్ద పెద్ద లోటస్ ఫ్లవర్స్ తో, లోటస్ ఫ్లవర్ అండ్ మొగ్గలతో డిజైన్ అయితే చాలా బాగుంది. కంప్లీట్ అంతా కూడా మనకు జరీ అన్నమాట. ఇదంతా కూడా మీకు ప్యూర్ జరీ వస్తుందండి. అండ్ మిడిల్ అంతా కూడా చూస్తున్నారు కదా, ఎంబోజ్ డిజైన్ తో పాటు ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా మనకు డిఫరెంట్ గా ఉన్నటువంటి పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ అయితే అసలు చూడండి ఎంత బాగుందో కదా, కలనేత షేడ్ అండి. సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. అండ్ ఈ శారీ ప్రైస్ ఎలా అండి?
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 2799 రూపాయలు మాత్రమేనండి.
ఓకే, శారీ ప్రైస్ వచ్చేసరికి 2799 రూపీస్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఇవన్నీ కూడా pastel colours, rare colour combinations. జనరల్గా ఇలాంటి కలర్ చార్ట్ అనేది మనము ఏమంటామంటే లైట్ ఫ్రూటీ చార్ట్ అని, ఐస్ క్రీమ్ చార్ట్ అని, అలా రేర్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ అని అలా అంటూ ఉంటాం కదా. ఇప్పుడు చాలా ట్రెండీ అండి ఈ కలర్ కాంబినేషన్స్ అనేది. బయట మీరు ఇన్స్టాగ్రామ్స్లో అయినా, వెబ్ పేజెస్లో అయినా అండ్ ఎక్కడ చూసినా కూడా ఈ కాస్ట్కి అయితే అస్సలు పాసిబుల్ కానే కాదు. సో ఇవన్నీ కూడా ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ ఎంబోజ్ బ్లౌజ్ వస్తుంది. ఓకే మేడం, శారీ అండి. ఓకే, ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుంది, పికాక్స్తో వచ్చినటువంటి బార్డర్. ఓకే, ముందు మనం ఓపెన్ చేసాం కదా, ఆ శారీలో మరొక కలర్ అన్నమాట, sea green combination. Okay, excellent అండి, చాలా బాగుంది. బ్లౌజ్ ఇది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఓకే, అండ్ మరొక beautiful colour combination, nice, excellent అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నిజంగా ఏ రోజుకి ఆ రోజు మగ్గాల మీద తయారైనటువంటి చీరలు అనేది ఇలా తక్కువ కాస్ట్కి అయితే ఇస్తున్నారండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.